ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదలక్షరం ఆరుతో ప్రారంభమైతే రాజశేఖర్, రజనీ, రమేష్, ఇలా మీ పేరు రాకేష్, ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల మీకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదలక్షరం ఆరుతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. అదేవిధంగా మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో ప్రతి నెల నెలకి రెండు సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతాయి. ఇందులో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. అలాగే ఈ టారో రీడింగ్ ద్వారా ఫలితాలు చెప్పినప్పుడు రాశి ఫలితాల్లో వచ్చే నక్షత్ర ఫలితాలు ఏవైతే ఉన్నాయో, పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సామూహికంగా నిర్వహిస్తున్నాము. ఇందులో పాల్గొన్న గోత్రనామాలతో సంవత్సర దీక్ష సాగుతాయి. ఆ వివరాలని కూడా ప్రతి పన్నెండో వీడియోలు అయిన తర్వాత, అంటే రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత పదమూడు వీడియోగా ఆ వివరాలను అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాను. సిక్స్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. అయితే మీరు స్థిరంగా నిలబడితే ఇంకా బాగుంటుంది. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ఏమి ఏమి ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, మీ దగ్గర నుంచి ఏమి ఏ సమాచారం పట్టుకెళ్ళాలనుకుంటున్నారు, మీ నుంచి ఏం ఆశిస్తున్నారు, ఏ రకంగా మోసం చేయాలనుకుంటున్నారు, ఎవరు చేయాలనుకుంటున్నారు, మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. మీరు ఎంత జాగ్రత్తగా మీరు ఉండి డిప్లొమాటిక్గా మీరు ఎదుర్కొంటారో దాని దా అంత జాగ్రత్తగా మీరు వాటి నుంచి బయటపడగలుగుతారు. మీరు ఘర్షణ వాతావరణంకి వెళ్ళారా మీకు ఇంకా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ సహనం, మీకు ఉండేటువంటి నిరీక్షించే శక్తి, వెయిట్ చేయాలి, వెయిట్ అండ్ సీ అనే పాలసీ ఉంటుంది కదా, ఎదురు చూసే శక్తి, దీని మీద మీ సమస్య పరిష్కారాలు ఆధారపడి ఉంటాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే మీ శత్రువు తప్పించుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అదును చూసి మీరు ఎదుర్కోవాలి. ఎదుర్కొంటే మీ సమస్యలన్నీ ఒక్కసారి తీరిపోతాయి, లేకపోతే కంటిన్యూ అవుతూ ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోండి. ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ టార్గెట్ ఏంటి, అనుకూల శత్రువులు కొందరు ముందర నమస్కారం పెట్టి దానికి అతను తిట్టేవాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలాంటి వాళ్ళని మీకు గమనించుకుని మోసం చేసి వెన్నుపోటు పొడిచిన అందరిని గమనించుకుని జాగ్రత్తగా మీరు చూసుకుంటే అన్నింటి నుంచి మీరు బయటపడగలుగుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of cups, present hermit, future ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంది. మీ గతంలో ఎలాంటి పనైనా కానీ పూర్తి చేసే సామర్థ్యము, ఎనర్జెటిక్గా ఉండి అన్ని పనులు పూర్తి చేసుకుంటూ మంచి వాతావరణ స్థితి. ప్రజెంట్లో మీకు నెల రెండవ భాగంలో మూడు భాగాలు చేసుకుంటే ఒకటి నుంచి పది, పది నుంచి ఇరవై, ఇరవై నుంచి ముప్పై, పదో తారీఖు తర్వాత గౌరవప్రదంగా ఉంటుంది. సమాజంలో గుర్తింపు, గౌరవం వస్తాయి. మాటలు పడకుండా ప్రశాంతంగా ఉండి ఏం చేస్తే మంచిదో అవన్నీ మీరు చేసుకెళ్తూ ఉంటారు. రోల్ మోడల్లా ఉంటారు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా ప్రశాంతంగా ఉంటుంది, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది, అన్నీ బాగుంటాయి. ఇవన్నీ కూడా మీరు ఎంత సహనంతో మీ శత్రువు వేసే పొరపాటు స్టెప్ కోసం మీరు ఎదురు చూస్తారో దాని మీద ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. మీరు తొందరపడ్డారా వాళ్ళు రాంగ్ స్టెప్ వాళ్ళు రాంగ్ స్టెప్ వేయరు, మీకు దొరకరు. మీరు వెయిట్ చేస్తే మీ శత్రువు మీకు దొరికిపోతాడు, మీ సమస్యలు తీరుతాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా సిక్స్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మీరు ఎటువంటి ఒత్తిళ్ళు వచ్చినా ఏం వచ్చినప్పుడు కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా కానీ సమస్యలు అన్నీ మీకు తెలుసు, ఎన్ని రకాల సమస్యలు వస్తాయో అన్నింటిని ఎదుర్కోవడం కోసం మీరు సిద్ధంగా ఉంటారు. సామాజికంగా మీరు అనుకున్న సహాయం మీకు దొరకదు. మీ అవసరాన్ని గుర్తించి మిమ్మల్ని కార్నర్ చేసి పక్కా పెట్టేసి తప్పించుకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. మీకు మొట్టమొదటి మీరు చెప్పాక నమస్కారం పెట్టి వెనకాల తిట్టేవాళ్ళు ఉంటారని ఈ రకమైన వాళ్ళు ఎవరో మీకు తెలుస్తూ ఉంటుంది. జాగ్రత్తగా ఎదుర్కోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ సామాన్యంగా ఉంటుంది, చెప్పుకోదగిన కష్టాలు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు నడుస్తూ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు, బ్యూటీ పార్లర్, బొటిక్స్ ఇలాంటివి, స్వగృహ ఫుడ్స్, కర్రీ పాయింట్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మంచి బ్రహ్మాండంగా సాగుతాయి, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. అందులో ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు ఇంకా బాగుంటుంది. ఈ రియల్ ఎస్టేట్ కానీ, కన్సల్టేషన్ కానీ, కమిషన్ వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఆర్థికంగా కూడా పుష్టి వస్తుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్ ఏం ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు. చాలామంది ఈ శరీరం తగ్గడం కోసం ఈ ఎక్సర్సైజ్లు చేసి జిమ్కి వెళ్ళి ఇవన్నీ సమ్మర్లో చేసి తొందరగా తగ్గుదామని చెప్పి అనుకుంటారు. అలా కాకుండా ఇలా ఎక్కువ మీరు యూట్యూబ్లో చూసి స్లిమ్ అయిపోవాలి, ఇలా హెల్త్ టిప్స్ కాకుండా మీరు వాస్తవంగా మీకు హెల్త్ హెల్త్ ఇష్యూ ఉంటేనే జాగ్రత్తలు. డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా ఏది చేయవద్దు. మిమ్మల్ని ఎక్కువ ఊహించుకోవద్దు. అంటే సన్నగా అయిపోయి స్లిమ్గా అయిపోవాలని చెప్పి భోజనం మానేసి డైటింగ్ ఇలాంటివి చేయవద్దు. డాక్టర్ సలహా లేకుండా ఏ పని చేయవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ భారం పెరిగిపోతుంది. ఎందుకు మీరు భారం తీసుకున్నారు, ఎందుకు పక్క వాళ్ళు లోడ్ మీరు తీసుకున్నారని మీకే తెలియదు. అవసరం లేని లోడ్ అంతా తీసుకుంటే దానివల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెన్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Five of pentacles.
సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of swords. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? High priestess. మగవారి పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం సాగుతుంది. అంటే నడిపిస్తారు అని చెప్పాలి, నడవకుండా నడిపిస్తూ ఉంటారని చెప్పాలి. ఆడవారికి సంబంధించి కూడా బాగుంది. మీకు పదకొండు పన్నెండు తారీఖుల తర్వాత కొత్త మార్పులు వస్తే బాగుంటుంది, అనుకూల కాలం ఉంటుంది. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, మీకు ఇద్దరి ప్రత్యేక సంబంధం, భార్యాభర్తలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉండవు. మూడో మనిషి కోసం కొంత అనవసరం పొరపచ్చాలు ఉంటాయి, అవి రాకుండా చూసుకోండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఇంట్లో మీ మీరు మగవాళ్ళైతే మీ భార్య తెలియకుండా మీరు వేరే వాళ్ళకి అప్పు ఇవ్వడము, మీరు ఆడవాళ్ళైతే మీ భర్త తెలియకుండా వేరే వాళ్ళకి అప్పు ఇవ్వడం, ఇలాంటి పనులు చేస్తే కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనవసరం డబ్బులు మ్యాటర్లో గొడవలు అవ్వకుండా చూసుకోండి. సంతానపరంగా కొంత తీవ్ర ఒత్తిడి ఉంటుంది, కొంత వేదన ఉంటుంది. పదో తారీఖు తర్వాత ఏదో కొంచెం దుర్వార్త ఏదైనా కొంచెం ఇబ్బంది కలిగించే వార్త వినే అవకాశం ఉంటుంది. ఒకసారి జాతకం చూపించుకోండి, మీ సంతానం జాతకం కూడా చూపించండి. విద్యార్థులు పెళ్ళి పర్వాలేదు, చొరవ చేయాలి, ధైర్యం చేయకపోతే మీకు పనుల్లో మూమెంట్ రాదు. కొంత ధైర్యం చేసి చొరవ చేసి ముందుకెళ్తే అన్ని పనులు పూర్తవుతూ ఉంటాయి. మొదటి వారం ఎలా ఉంటుంది? Seven of pentacles. రెండవ వారం ఎలా ఉంటుంది? Knight of pentacles. మూడవ వారం ఎలా ఉంటుంది? Two of wands. నాలుగవ వారం ఎలా ఉంటుంది? Ace of cups. మొదటి వారం మూడో వారం ఏది పెద్ద మూమెంట్ ఉండదు. చాలా కష్టపడితే ఎంత అంటే కొండంత వేలకని పెట్టినట్టుగా, అంటే ఎంత పని అవ్వడం కోసం పెద్ద కొండంత వేస్తే ఇంత ఎలకబిల్ల కోసం అవుట్పుట్ ఏముంటుంది? అలాగా ఎక్కువ కష్టపడితే కానీ ఇంతే ఫలితం వస్తుంది, అంత టైం అనుకూలంగా ఉండదు. రెండో వారం కొంచెం మూమెంట్స్ బాగుంటాయి, అయ్యిందేమో అనిపిస్తూ ఉంటుంది, ఎవరో ఒకరు సహాయం చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. నాలుగో వారం కార్యసిద్ధి ఉంటుంది. రెండో వారం నాలుగో వారం కార్యసిద్ధి ఉంటుంది. మొదటి వారం మూడవ వారం వెయిటింగ్ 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 చేయాల్సి వస్తుంది. పరిహారం ఏం చేయాలి? Seven of swords. మీ ఇంటికి కార్తవీరాజ మంత్రాన్ని దిగ్బంధనం చేయించుకోండి. కార్తవీరాజ మంత్రం దిగ్బంధనం కానీ లేదా మీకు భైరవ దిగ్బంధనాలు కానీ చేయించుకోండి చేయించుకోండి మీకు బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, సహనంతో ఉండండి, పొరపాట్లు చేయకండి. శుభం భూయాత్.